ఇప్పుడు జవహర్ నగర్లో ఎక్కడైనా ఇంతకుముందు దొంగ పేపర్లు సృష్టించో ఎట్లనో అమాయక ప్రజలకు అమ్ముకున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్క రూమ్ కట్టుకోగానే ఎంఆర్ఓ గారు వాళ్ళందరూ వచ్చి కూలగొట్టేస్తారు.
ఎస్
ఇదే ప్రభుత్వ భూమిని 75 ఎకరాలు ఒక ప్రైవేట్ సంస్థ అయిన రామ్కీకి కేటాయించినారు. అది ఏ జీవో ప్రకారం కేటాయించిరని అంటారు? మీరు దాని గురించి ఏమంటారు?
సార్, ఒక మాట నేను మీకు చాలా క్లియర్ చెప్తున్నా. అధికారులు దయచేసి ఐఏఎస్ ఆఫీసర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, సిఎస్లు, వీళ్ళకు చట్టాలు బాగా తెలుసు. మేమేదో నార్మల్గా మేము ఇండియన్ సిటిజన్స్ మేము అయినా కూడా నేను BA with political and public administration, economics, హిస్టరీతో నేను పాస్ అయినోడిని. నాకున్న జ్ఞానంతో, నాకున్న దీనితో మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక ప్రభుత్వ భూమి, నేను బాగా చెప్తున్నాను చూడండి మీ ఛానల్ ద్వారా, ఒక ప్రభుత్వ భూమి ప్రభుత్వం ఎవరికైనా కానీ అసైన్ చెయ్యాలి లేకుంటే అలాట్ చెయ్యాలి అని అంటే దానికి ఒక జీవో తీయాలి. జీవో లేకుండా నువ్వు ఏ అలాట్మెంట్ ఇవ్వకూడదు. ఈరోజు కలెక్టర్ గారి చేతిలో కలం ఉన్నది అనేసి letter number so and so అని లేనిదే అది ఇల్లీగల్, అది శిక్షకు అర్హులైపోతారు.
అవును.
మాకు ఈ భూమి ఇచ్చిండ్రు అని అంటే మాకు జీవో 25 కింద ఇచ్చిండ్రు, మాకు ఊరికే ఇవ్వలేదు. మాకు జీవో లేకుండా లెటర్ మీద మా భూమి ఇవ్వలేదు.
అవును.
జీవో నంబర్ 25 మీరు ఛాలెంజ్ చేస్తారా? కానీ దుర్మార్గమైన మాట. నాకు ఇంకొక విషయం ఈ ఛానల్ ద్వారా ఒకటి నేను తెలియపరుస్తున్నా. ఇక్కడ ఏమైందని అంటే అండి, జీవో నంబర్ 25 ఏమో మనకేమి ఇచ్చిండ్రు, ఈ భూమి కేవలం ఎక్సర్విస్మెన్లకు రిహాబిలిటేషన్ కోసం ఇవ్వాలని ఇచ్చిండ్రు.
అవును.
అవునండి.
అవును.
అప్పుడు ఎప్పుడు ఇచ్చిండ్రు ఇది? 1951లో ఇది ఇచ్చిండ్రు. 56 నుంచి మేము అలాట్మెంట్ మా సొసైటీ చేస్తుంది. ఇక్కడ చాలామందికి తెలియని విషయాలు, గవర్నమెంట్ 1976లో ఒక జీవో 17 జీవో అని తీసింది. 17 జీవో ఈరోజు ఏమంటారు అని అంటే, 17 జీవో ప్రకారం మేము సొసైటీ నుంచి భూమిని ఏం చేసిండ్రు, మేము స్వాధీనపరుచుకున్నాము, ఇది మా భూమి అని అంటున్నారు. ఈ 17 జీవోను నేను మా భూమి అనే మాటను నేను ఖండిస్తున్నా, యాజ్ అన్ ఎక్సర్విస్మెన్గా ఖండిస్తున్నా, యాజ్ అన్ ఇమాన్యుయల్గా కాదు. దానికి కూడా ఖండించే దానికి కూడా ఒక రీజన్ ఉంది. మీరు 17 జీవో ఎందుకు తెచ్చిండ్రు? ఏంది society misusing its powers of 20886 అనేసి 76లో మీరు ఒక జీవో 17 తీసారు. ఏంది మిస్లీడింగ్, మిస్యూజింగ్ పవర్స్ అని అంటే, 1956 నుంచి 1974 వరకు ఒక్కొక్కరికి 10 ఎకరాల మెట్ట, 5 ఎకరాల మాగాని ఇచ్చిండ్రు. బాగా అర్థం చేసుకోండి. ఈ 10 ఎకరాల మెట్ట, 5 ఎకరాల మాగానికి జీవో 266 అని ఉంటుంది.
అవును.
ఇది ఎప్పటి నుంచి ఉంటుంది అని అంటే 1948 నుంచి నీకు 1956 వరకు మాత్రమే పనికొస్తుంది.
56.
ఇది అటానమస్ బాడీ, మా సొసైటీ అటానమస్ బాడీ, మాకు ఏ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. 266 జీవో ప్రకారము అప్పటి వాళ్ళు 15 ఎకరాలు ఒక ఎక్సర్స్మెంట్కి ఇచ్చిండ్రు. That is liable, that is legal. 1963లో KV district వచ్చిందా? కేవి రంగారెడ్డి డిస్టిక్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్గా మారిన తర్వాత 1963లో ఒక జీవో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసింది.
అవును అవును, కేవి రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
ఆ గవర్నమెంట్ ఏమని ఇచ్చిందంటే 743 జీవో అని అంటారు. An ex-serviceman is entitled for 5 acres of dry land or 2.5 acres of wet land అని అన్నాం. ఒకటి బాగా గుర్తు, జీవో ఎప్పుడు వచ్చిందండి? ఎప్పుడు వచ్చింది? 63లో వచ్చింది.
63లో వచ్చి.
5 ఎకరాలు ఇయ్యదు. అది కూడా ఏమున్నది? ఏ గవర్నమెంట్ తీసింది? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసింది, హైదరాబాద్ స్టేట్ గవర్నమెంట్ తీయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా జీవో 266 ప్రకారము 15 ఎకరాలు ఇవ్వమన్నది. ఈ జీవో ఏమంటుంది? And the government assignment, assigned అని అంటే అర్థం ఏంటంటే మీ ప్రాపర్టీ అయితే మాత్రమే అసైన్ చేయాలి. But whereas this 5,977 acres are not the property of Hyderabad state, Andhra Pradesh, now the Telangana. ఇప్పుడు మీరు చెప్పండి, ఏ రకంగా మీ జీవో దీనికి అప్లికబుల్ అవుతుంది? వాళ్ళు ఇచ్చిన 63లో ఇచ్చిన 743 ఈ భూములకు వర్తించవు. అయినా కూడా 1983 లోపల కొంతమందిని పిలిచి మీరు 149 మంది నుంచి తీసి 102 మెంబర్కి మీరు 5-5 ఎకరాలు ఇచ్చిండ్రు.
అవును.
అది కూడా ఇన్కరెక్ట్, ఇన్వాలిడ్. అసలు మీరు అలాట్ ఒక్క భూమి కూడా. ఇంకోటి జీవో నంబర్ 17 అంటున్నారు కదా మీరు, మేము ఇది 17 ప్రకారం స్వాధీనం చేసుకున్నామని అంటున్నారు.
అవును.
మీరు జీవో నంబర్ 17 ఒకసారి చూడండి, దాంట్లో ఉంటుంది. ఏమనున్నదంటే చాలా క్లియర్గా ఇక్కడ ఏమంటున్నాడు జీవో నంబర్ 17లో. చాలామంది అధికారులు ఏమంటారంటే మేము జీవో నంబర్ 17 ప్రకారము మేము ఇది గవర్నమెంట్ భూమి అంటారు. గవర్నమెంట్ కాదు. నేను చదివి వినిపిస్తాను దీనిలో. In the circumstances reported, government accepted the proposals and the collector Hyderabad has agreed to by the registrar cooperative society is the in the reference 1 and 2 above and the above the direct that the land admeasuring 5,903 guntas be resumed. Resumed వేరు, Taken over by వేరు, resumed from the Jawahar Nagar Land Colonization Cooperative Society for Ex-Servicemen, Malkapuram village, Medchal taluka, Hyderabad district. ఇది ఫస్ట్ పేరా. ఓకే, మిస్యూజ్ చేస్తుంది, నువ్వు టేక్ ఓవర్ చేసినావు.
ఓకే.
25ను అట్టనే ఉంచినావు. నువ్వు ఖాళీ సొసైటీని ఏం చేసినావు అని అంటే నువ్వు మేనేజ్మెంట్ను నీ చేతికి తీసుకున్నావు. సెకండ్ పేరాలో నువ్వు ఏమంటున్నావు ఇదే జీవోలో? ఇప్పుడు అధికారులు మీరు కూడా ఈ జీవోని కొద్దిగా చదువుకోండి. ఫస్ట్ ఆయన తప్పు చేస్తున్నాడు అని మీరు సొసైటీ నుంచి మీరు టేక్ ఓవర్ చేసుకున్నారు, రెజ్యూమ్ చేసుకున్నారు. సెకండ్ మీరు ఏమంటున్నారు అదే జీవో లోపల? And disposed by way of individual assignment to the ex-servicemen for whom the scheme was originally intended on priority basis to end balance available lands to the eligible other landless poor of the second పేరాలో నువ్వు ఏమంటున్నావు అంటే అతను తప్పు చేసిండు, మేము దాన్ని రిజ్యూమ్ చేసుకున్నాము, కానీ మళ్ళీ and same will be dispose to the ex-servicemen for whom the scheme is originally అని అంటున్నావా? నేను మీ ఛానల్ ద్వారా ఇదే గవర్నమెంట్ను అడుగుతున్నా, ఇదే గవర్నమెంట్ అఫీషియల్ని అడుగుతున్నా. మాకు పాత సొసైటీ 149కు ఇష్యూ చేసిన తర్వాత 76లో మీరు జీవో తీసుకున్న తర్వాత ఒక్క ఎక్స్ సర్వీస్మెన్కు ఇంచు భూమి మీరు ఈ సెకండ్ పేరా ప్రకారం మీరు ఇచ్చినారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. మీరు ఇవ్వకుండా ఈ జీవోను మీరు వయోలేట్ చేసిండ్రు, ఈ జీవోను మీరు దానికి వ్యతిరేకంగా పోయినరు. దీనికి మీ మీద చట్టపరమైన చర్య 100% కోర్టు తీసుకోవాలి. ఎందుకనంటే ఈ స్కీము ఎక్సర్స్మెన్ల కోసం వచ్చింది. సెకండ్ పేరాలో క్లియర్గా అంటున్నావు, నువ్వే అంటున్నావు, నీదే కదా గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చింది కదా జీవో, నువ్వు నేనైతే ఇవ్వలేదు కదా. మరి ఇక్కడ ఏమంటావు? In the same will be disposed to the individual అని అన్నప్పుడు ఈ సెకండ్ పేరాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు ఇంతవరకు, ఈ రోజు వరకు చెయ్యకుండా? అందుకే నేను అన్న మీ అబ్బ సొత్తా అని నేను అన్నదానికి దాన్ని మీరు బాధపడకండి. మీ భూమి ఈరోజు మేము గుంజుకుంటే మీరు ఈ మాట అంటారా లేదా? మీ కడుపు కాలితే మీరు అంటారా లేదా? మా కడుపులు కాలుతున్నాయండి. ఇది మా తాత ముత్తాతలు సంపాదించిన సంపాదన. ఈరోజు స్వాతంత్రం వచ్చిందంటే నువ్వు నేను పోరాడితే రాలేదు, మన తాత పితరులు అందరూ కూడా పోరాడితే వచ్చింది. మా తాత ముత్తాతలు బ్రిటిష్ ఆర్మీలో First World War, Second World War, Nizam సర్కార్ మీద ఎదురు తిరిగినందుకు మాకు ఈరోజు స్వాతంత్రం వచ్చింది. ఈరోజు మేము తెలంగాణ స్టేట్లో ఉన్నాం. కాబట్టి ఈ యొక్క సెకండ్ పేరా మీరు ఇంప్లిమెంట్ చేయలేదు కాబట్టి మీరు ఈ జీవోను మీరు మిస్గైడ్ చేసుకున్నారు, మిస్ఇంటర్ప్రిటేషన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి జీవోను చదవండి దయచేసి. ఈ భూమి మాది అనే దానికి ఇది మా ఆధారం.
అదే ఇప్పుడు నేనేమంటున్నా అంటే మీకు అన్ని జీవోలు రిలీజ్ చేసినా కానీ మీకు కేటాయించలేదు. మరి ఇప్పుడు ఏ జీవో రిలీజ్ చేయకుండా కూడా 75 ఎకరాలు కేటాయించారు అంటున్నాను నేను.
ఇప్పుడు నేను అదే మాట మీకు ఇందాకన్నా 23వ సంవత్సరం 11 నెలలో కేసు పెండింగ్ ఉందండి. కేసు పెండింగ్ ఉన్నప్పుడు కలెక్టర్ గారు మీకు తెలియదండి, మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్లు, మీకు అడ్మినిస్ట్రేషన్ ఇంత బాగా తెలుసు, రాజ్యాంగం మీకు తెలుసు, కోర్టు పరిధి తెలుసు. ఒక కోర్టు ఒక కేసు ఉన్నప్పుడు మీరు ఏ విధంగా దాన్ని వయోలేట్ చేస్తారు? ఈ 75 ఎకరాలు ఇవ్వడము మీ ఛానల్ ద్వారా తెలియపరుస్తున్నాను. దయచేసి కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ గారు, ఇది మీరు చేసింది తప్పు. ఇమ్మీడియట్గా మీరు దీన్ని రివోక్ చేసుకోండి, ఈ అలాట్మెంట్ను మీరు వాపస్ తీసుకోండి. ఫస్ట్ రామ్కీకి ఇవ్వడమే తప్పు.